హాయ్ అందరికీ. ఇంకో కళ్ళు ఒడిసిన ఇప్పుడే కనపడుతుందా? మన పొద్దున చెట్టు కళ్ళు ఇది. కళ్ళు ఒడుచుకుని ఇప్పుడే మన కాటర్ కళ్ళకి అయితే ఫోన్ చేసారు. పోయి వాళ్ళకైతే కళ్ళు ఇవ్వాలి. ఇప్పుడు ఇంకా కావాలి కళ్ళు, ఇంకా చెట్లు ఎక్కాలి. ఒకటే చెట్టు ఎక్కిన ఇప్పుడే. చూద్దాం ఈరోజు కళ్ళు ఎట్లా అమ్ముతాం, గిరాకీ ఎట్లా ఉంటుందో చూద్దాం. Ready, let's start video మనది. మార్నింగ్ కళ్ళు తాగాలంటే ఒక రేంజ్ ఉండాలి. ఈ కళ్ళు తాగుతారు పొద్దున కళ్ళు సూపర్ ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ తాగుతుంటే తీయ తీయగా సప్ప కొడితే మంచిగా ఆరాం తాగొచ్చు కళ్ళు, బాగా అనిపిస్తుంది. ఓకే నేను చూడండి మన కళ్ళు ఎట్లా అమ్ముతాం. వీడియో తీస్తానికి ఇలా మస్తు కానీ కళ్ళ మీద అయితే తీయలేకపోయినా సరే కానీ చూడండి, ఇంకో బాటిల్ కూడా ఉంది, ఇచ్చేది ఉంది, కళ్ళు ఆర్డర్ ఉంది చెప్పిర్రు, తీసుకుపోతున్నా. సరే మన పరపదా చెట్టు పైన ఉన్నా, ఇంకా నయం తేలి గట్టిగా అయింది కానీ కళ్ళు అయితే ఇంకో అయితే సరిగా పట్టలేదు. చూడండి ఎంత ఉడుతుందో, కనపడుతుందా? కొంచెం పుట్టింది గుట్టాల చెట్టు చాలానే పుట్టింది. మరి చూద్దాం ఇంకెంతవరకు పికప్ అయితే చెట్టు అనేది. ఆ పరపదా చెట్టు అయితే ఒక గులాయి తెలియంది, ఇంకో కోసానికి అయితే వచ్చిన. చూడండి కొత్త కొత్త అడగడి కమ్మలు ఎట్టున్నాయి. దీన్ని ఎట్లా చేస్తా చూడండి, మొత్తం వీళ్ళు అప్పుడే చేస్తాగా మొత్తం నీట్గా అయితే కోయాలని. నాకు కోయచ్చే కాడికైతే కోస్తా, కత్తి మీద ఉంటే బాప్తో కోపిస్తా. చూడండి ఎట్లయితే చూద్దాం ఇవాళ ఎట్లయితే చెట్టు అయితే దగ్గర అంటే పొద్దుల వాళ్ళు ఆగమాగం చేసిన. చూడండి నీకు ఉట్టు పడలే, ఎప్పుడు ఉట్టు పడుతుంది కల్లాగింది చూడండి. చూస్తే గొల్ల అయితే ఇట్లా చేయాలి, నాకైతే చక్కగా చేయరాదు. ఇట్లయితే తీసుకొని అయితే చేయించినట్టు. మధ్యాహ్నం కూడా కళ్ళు వచ్చిన, అటో బాటిల్ ఇటో బాటిల్, ఇక్కడ ఉంది అక్కడ ఉంది. ఎందుకంటే బుసలు కొడుతుంది కళ్ళు, తీసుకొని ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేయాలి కళ్ళు. ఓకే రైట్, సబ్స్క్రైబ్ చేయరు, ఇంటికి పోతున్నాయి ఇక.